Chittoor జిల్లా పుంగనూరు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ AICC observer Mahendran party కార్యకర్తలతో మధ్యాహ్నం సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఆయన మాట్లాడుతూ రానున్న సంస్థాగత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ప్రతి స్థానం నుంచి పోటీ చేస్తుందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతం నుంచి ఎంపీలు, ఎమ్మెల్యేలు గెలుపొందిన వ్యక్తులు ఇప్పటికీ ఎమ్మెల్యేలు, ఎంపీలుగా కొనసాగుతున్నారన్నారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుందన్నారు. కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ మురళీమోహన్ యాదవ్, అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు గాజుల భాస్కర్, పట్టణ అధ్యక్షుడు ఆయూబ్ బాషా పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పదంలో నడపాలా, కాంగ్రెస్ పార్టీని గ్రామ స్థాయిలో సంస్థాగతంగా నిర్మాణం చేయాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో ఈరోజు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అన్నమయ్య జిల్లాకి డిసిసి అధ్యక్షులుగా కొత్తగా ఎన్నిక కావాలి అనేటువంటి ఒక అజెండాతో మనకి అబ్జర్వర్గా మహేంద్రన్ గారు తమిళనాడు నుంచి, మరి అదేవిధంగా తెలంగాణ నుంచి మరో అబ్జర్వర్ని ఈరోజు మన డిసిసి ప్రెసిడెంట్ భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో సమావేశం, కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. రాష్ట్రాభివృద్ధి కానీ ప్రాంతాభివృద్ధి జరగదు, అదో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలోనే దేశ ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరికీ, యొక్క ప్రతి ఒక్క కార్యకర్తకి అందరికీ, ముఖ్యంగా అబ్జర్వర్కి, డిసిసి ప్రెసిడెంట్కి, ఇంకొక అబ్జర్వర్ తెలంగాణ నుంచి ఇచ్చినటువంటి ఇంకొక అబ్జర్వర్ అన్నకి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజలకు చేరవేసే బాధ్యత వహిస్తున్నటువంటి పత్రికా విలేకరుల మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం. Thank
AICC Observer for Annamayya district. Under the instruction of Kharge Saab and Rahul Gandhi, I am here. Our All India Congress Committee was very much interested to restructure the party from district level to booth level. On this regard, today I am here in Punganur constituency. I am here till from 25th of this month and I will be here till 4th of this month to whom to be a district president of this Annamayya district. This is the process we are making now, and we are 100% we will be very transparent and honestly we will choose the DCC president. After choosing the DCC president, we will go down to panchayat level to restructure the party. Thank you.
I am ready to.
At that time only. Rakesh will translate.
you. Congress party అభివృద్ధి పదంలో.